సూర్యభగవానుడు, కర్ణ పుత్ర, కొంతసేపటిలో దేవతల రాజైన ఇంద్రుడు ఒక బ్రాహ్మణ రూపాన్ని ధరించి నీ కవచకుండలాలను దానం అడగడానికి వస్తున్నాడు. నీ దగ్గర ఆ కవచకుండలాలు ఉన్నంత వరకు ఎటువంటి అస్త్రశస్త్రాలు నీ శరీరాన్ని తాకలేవు. అవి నిన్ను మృత్యుంజయన్ను చేస్తాయి. ఎట్టి పరిస్థితుల్లోనూ నీ కవచాల్ని దానం చెయ్యకు. అలా చేస్తే అదే నీ మరణానికి దారితీయవచ్చు అని చెబుతాడు. ఆ మాటలకు కర్ణుడు మరణానికి భయపడి ఇన్నాళ్లు సంపాదించిన కీర్తి ప్రఖ్యాతలను పోగొట్టుకోలేను. అడిగిన దానిని కాదనక ఇచ్చే ఈ కర్ణుడి నోటి నుండి కాదు అనే మాట రాదు. ముల్లోకాలను పాలించే అంతటి దేవేంద్రుడే నా దగ్గర చేయి చాచి అడిగితే ఆయన చెయ్యి కిందుంటుంది, నా చెయ్యి పైనుంటుంది. ఆయన తీసుకునే స్థానంలో ఉంటాడు, నేను ఇచ్చే స్థానంలో ఉంటాను. అంతకంటే గర్వపడవలసిన విషయం మరొకటేముంటుంది అని అంటాడు. అది విన్న సూర్యభగవానుడు కర్ణుడి దానగుణానికి తల వంచి మాయమవుతాడు. వెంటనే కర్ణుడు